మన వాసవి సేవా సమితి ఫౌండర్ అధ్యక్షులైనటువంటి, వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి బీరెల్లి చందు గారి పుట్టినరోజు సందర్భంగా మన వాసవి సేవా సమితి కమిటీ సభ్యులందరం కూడా ఏ విధంగానైతే ప్రతి ఇంట్లో మన సభ్యులది పుట్టినరోజు సందర్భంగా కానీ, వివాహ వార్షికోత్సవం సందర్భంగా కానీ వారి ఇంటికి వెళ్ళి వారిని చిరు సత్కరించి వారిని అభినందించి వస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మన అధ్యక్షుల గారి ఇంటికి కూడా మొత్తం మీద అధిక సంఖ్యలో ఇరవై మందికి తగ్గకుండా గత సంవత్సరం కూడా రావడం జరిగింది. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా మన చందు గారిని ఇంటికి వచ్చేసి వారికి శుభాభినందనలు తెలిపినాము. అదేవిధంగా చందు ఎప్పుడైతే మేము అమావాస్య భోజనాలు మొదలుపెట్టిన తర్వాత మూడు నాలుగు నెలల తర్వాత మాకు మన లగ్గి ఉపేందర్ ద్వారా, రవి ద్వారా, చందు ద్వారా మేము ముగ్గురం కలిసి వాళ్లకు అప్పచెప్పడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా దాన్ని దినదిన అభివృద్ధి చేస్తూ ఈ యొక్క సేవా సమితిని ఎటువంటి నిర ఆటంకాలు లేకుండా, ఎటువంటి విభేదాలు లేకుండా నిరంతరంగా సాగిస్తున్నాం.
వందే పద్మకరాం కన్యా లీలాహస్తాం కృపామయీం యోగమయాం మహాదేవీ వాసవీం పరమేశ్వరీ. వాసవి కన్యకా పరమేశ్వరీ శ్రీ శుభదాయిని నీకు సుప్రభాతం. వాసవి కన్యకా పరమేశ్వరి శ్రీ శుభదాయిని నీకు సుప్రభాతం. తూర్పు దిక్కున అదిగో తోచె భాస్కరుడు, కిరణ దీపాలు నీ చరణాల దరి వెలిగే. తూర్పు దిక్కున అదిగో తోచె భాస్కరుడు, కిరణ దీపాలు నీ చరణాల దరి వెలిగే. వేలుపులు కైమోడ్చి వేచిరి మహాదేవి శోభనముగా నీకు సుప్రభాతం. సుప్రభాతం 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 నీకు సుప్రభాతం. పాడి పంటలతో పైడి రాసులతో శాంతి సౌఖ్యాలతో సౌభాగ్యములతో, పాడి పంటలతో పైడి రాసులతో శాంతి సౌఖ్యాలతో సౌభాగ్యములతో, నీ కృపా వీక్షణల నీ ప్రజలు విలసిల్ల సోయగమ్ముల తల్లి సుప్రభాతం. సుప్రభాతం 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 నీకు సుప్రభాతం. సింగారముల తోడ బంగారు తల్లి, మేలుకో దేవేరి మేలు గుణముల వల్లి. సింగారముల తోడ బంగారు తల్లి, మేలుకో దేవేరి మేలు గుణముల వల్లి. మంగళమ్ములనొసగి వంగడమ్ములగావ స్వప్రకాశానీకు సుప్రభాతం. సుప్రభాతం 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 నీకు సుప్రభాతం.
ఐదు వసంతాలు పూర్తి చేసుకొని యాభై ఆరు వసంతంలో అడుగెడుతున్న సందర్భంగా మా బీరెల్లి చందు గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి సభ్యులందరూ కూడా మా వాసవి సేవా సమితి కమిటీ సభ్యులలో అంతా ప్రాముఖ్యంగా ముందుకొచ్చి సమయపాలన పాటిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. కాబట్టి మా చందన్న పుట్టినరోజు సందర్భంగా అందరం కూడా ధన్యవాదాలు తెలుపుతూ, శుభాకాంక్షలు తెలుపుతూ, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్క సభ్యులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మనం నాకు తెలిసి ఇవాళ నలభై ఎనిమిదవ నెల కంప్లీట్ మనం స్థాపించి నలభై ఫిబ్రవరి ఫిబ్రవరిలో స్థాపించడం జరిగింది.
కరెక్ట్. నాలుగు Four years.
ఆ నాలుగు సంవత్సరాలు కూడా నిజంగా ఏ విధంగా జరిగిందంటే ఎంతో అతి ఉత్సాహంగా ప్రతి ఒక్క సభ్యులు, ముఖ్యంగా మన బీరెల్లి చందు గారు అధ్యక్షుడిగా ఉండి, మన గజ్జి ఉపేందర్ గారు జనరల్ సెక్రటరీగా ఉండి, మన ఇమ్మడి రవికుమార్ గారు ట్రెజరర్గా ఉండి, అలాంటి ఇలాంటి ముగ్గురం నలుగురం కలిసి అనుకున్న సమయ సమయంలో ఇంతమంది సమైక్యంగా ముందుకొచ్చి అందరూ పోరాడుతున్నారు. కాబట్టి అందరికి కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అధ్యక్షుడు చందు గారు, జనరల్ సెక్రటరీ, క్యాషియర్ అందరం కలిసి మనం ఎంతో ఆనందంగా ఉంటున్నాము. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంత మంచిగా తీసుకెళ్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఆయన నుండి నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో అందరినీ తీసుకెళ్ళాలి, కలుపుకొని తీసుకెళ్ళి ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని మా అభినయం.
మన ఎమ్మెల్యే గారిని కానీ, కార్పొరేటర్ గారు కానీ, ఇంకెవరైనా పెద్దలను పిలిచి మన యొక్క కార్యక్రమం చేయాలని చెప్పని నా ఉద్దేశము. అదేవిధంగా ఇంత మంచిగా అందరు ముందుకు తీసుకెళ్ళినటువంటి చందుకు, మన రవి గారికి, ఉపేందర్ గారికి, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్లు, వర్కింగ్ ప్రెసిడెంట్లు, కన్వీనర్లు, తర్వాత అందరూ కూడా కమిటీ సభ్యులు. నేనైతే పోస్టులుగా అనేది కాకుండా అందరం ఒకటే విధంగా భావించి నడుస్తుంటే ఎవరైనా మర్చిపోతే మన్నించాలి. ఇంకా ముందుకు తీసుకెళ్ళి మనం యాభై నెలలో ఏదైనా మంచి కార్యం చేయాలని చెప్పని కోరుకుంటూ చందు ముందుకు తీసుకెళ్ళినందుకు ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ధన్యవాదాలు తెలుపుతూ.
జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి.
జై జై వాసవి.
శ్రీ వాసవి సేవా సమితి జగద్గిరి గుట్ట సంఘం అధ్యక్షుల వారైనటువంటి బీరెల్లి చంద్రశేఖర్ అన్నగారి యాభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని యాభై ఆరవ సంవత్సరంలోకి అడుగిడుతున్న జన్మదిన సందర్భంగా కమిటీ సభ్యులందరము వారి ఇంటికి వచ్చి వారికి శుభాభివందనాలు తెలియజేసి చిరు సత్కారం చేసి వారు వారు నచ్చినటువంటి టిఫిన్ భోంచేసి వారికి మరొకసారి శుభాభివందనాలు తెలపడానికని వచ్చి ఉన్నాము. అలాగే అన్న యాభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని యాభై ఆరో సంవత్సరంలోకి అడుగెడుతున్నాడు కనుక ఇంకా యువకుడే. అ- అన్న అన్న ఉమ్, ఆలోచనల్లో, ప- పని విధానాలలో, ఆ, నడక నడవడిక అన్నింటిలో కూడా ఆ యువ యువకుడి యువరక్తం మాత్రమే కనబడతా ఉంటుంది మనకు తప్ప ఈ ఏజ్ అనేది యాభై ఐదు అనేది జస్ట్ ఒక ఫార్మాలిటీ నెంబర్ లాగానే. నలభై ఏళ్ళ యువకుడు కూడా అన్నతో పోరాడలేడు, అన్నతో ముందు కలిసి ము- అన్న అన్నకులాగా చేయలేడు. అట్లాగే అన్న కార్య దీక్షా దక్షతకు నిదర్శనమే ఇప్పుడు మన రమేష్ అన్న చెప్పినట్లుగా నలభై ఎనిమిది సంవత్సరాలు నిరాటంకంగా, నలభై ఎనిమిది నెలలు నిరాటంకంగా ఏ విధమైన ఇబ్బంది లేకుండా పూర్తి చేసుకొని ఈ నెల మరొక వారంలో నలభై తొమ్మిది పూర్తి చేసుకొని వచ్చే వారం అర్ధ శతాబ్ది నెల నెలలకు ము- ప్ర- ము- ముందుకు వెళ్తున్నాం కనుక అది వారి దక్ష ద- దక్షతకు నిదర్శనంగా పేర్కొనడానికి ఏ విధమైన సంశయం అక్కరలేదు. అట్లాగే అన్న అన్న దగ్గర నే- నేర్చుకోవాల్సింది కానీ ఉన్నది ఏంటంటే సమయపాలన కానీ, ఏదైనా విషయం ఉంటే కరెక్ట్గా ఉండడం. సరే, దాని మాల దాని మూలాన కొంతమందికి అది ఇబ్బంది అనిపిస్తున్నప్పటికీ కూడా ఒక్కసారి అది స్ట్రిక్ట్గా ఉంటే అది ము- ముందుకు విజయ విజయ రహస్యమే అది. బహుశా అన్న విజయ రహస్యమే, మాకు తెలిసి ప్రకాష్ అన్న విజయ రహస్యం అదే, ఆ, అన్న విజయ రహస్యం కూడా అదే అయి ఉంటుందని మేము అనుకుంటున్నాను. అన్న అదే బాటలో ముందుకెళుతూ తను తన కుటుంబము ఇంకా ఎంతో అభివృద్ధి చెంది ముందుకెళ్ళాలని, అట్లాగే వారికి ఆ, శక్తియుక్తులను ఆ పరమేశ్వరుడు సమాజాన్ని మన సంఘాన్ని ముందుకు ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి కావలసిన అన్ని శక్తియుక్తులన్నీ వాసవి మాత, దుర్గామాత వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను నిండుగా ప్రసాదించి స- అన్న నూరు సంవత్సరాలు ఇలాగే మ- ఆనందంగా మనసారా మ- ఆ, జీవిస్తూ తను అనుకున్న కోరికలన్నీ నెరవేర్చుకుంటూ మరొకసారి సమాజానికి, సంఘానికి, మ- ముఖ్యంగా మన సంఘానికి ముందు మార్గదర్శకుని ఇలాగా ముందుకు వెళ్తారని వెళ్ళాలని ఆశిస్తూ.
సమితి ఆధ్వర్యంలో ఫౌండర్ ప్రెసిడెంట్ అయినటువంటి రమేష్ గుప్తా గారి ఆధ్వర్యంలో మరియు ప్రెసిడెంట్ గారు అయినటువంటి బీరెల్లి చంద్రశేఖర్, ట్రెజరర్ గారు అయినటువంటి నరసింహ రవి గారి ఆధ్వర్యంలో ఉపేందర్ గజ్జి ఉపేందర్ గారి ఆధ్వర్యంలో సుమారు ఇరవై మంది ఈ శాశ్వత సభ్యులు అందరము వచ్చి ఆ బీరెల్లి చంద్రశేఖర్ గారికి చిరు సత్కారం చేసి వారు వనర్చిన చిరు చిరు అల్పాహారం తీసుకొని చాలా సంతోషపడ్డాము.
జనరల్ సెక్రటరీ.
ముఖ్యంగా ఆశీర్వచ బలం బలం అనేది ఏంటంటే పది మంది కలిసినటువంటి ఆశీర్వచనం చాలా గొప్పది. ఒక్కరి ఆశీర్వచనము ఇద్దరి ఆశీర్వచనం కంటే పది మంది తోటి ఆశీర్వచనం ఇచ్చింది చాలా గొప్పది. ఎందుకంటే ఎలాంటి ఎవరి చేతిలో ఏ మహత్యం ఉందో తెలియదు. కాబట్టి వాళ్ళ యొక్క ఆశీర్వచనాన్ని పొందడం ఆయన చాలా అదృష్టవంతుడు. మనం కూడా వచ్చి ఆయన కార్యక్రమంలో పాల్గొనడం చాలా అదృష్టవంతుడు. ఇప్పటికీ నాలుగు సంవత్సరాలు అవుతుంది వాసవి సేవా సమితి. అదే జగద్గిరిగుట్టలో ఆర్యవైశ్య సంఘం నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో స్థాపించిన నేను వ్యవస్థాపక అధ్యక్షునిగా అంతమందికి తెలియకున్నా వాసవి సేవా సమితి మాత్రం చాలా మందికి తెలిసిపోయింది. ఎందుకంటే ఈ సేవా సమితి అనేది ఒక సేవా దృక్పథంలో ఏర్పడినటువంటి వ్యవస్థగా అందరూ ఆలోచిస్తున్నారు. వాసవి దేవాలయం అంటే వాళ్ళ కులస్తులే పోతారు, వాసవి సంఘం అంటే వాళ్ళకి సంబంధించిందే ఉంటుంది. సేవా సమితి అనేది ప్రతి ప్రజలకు అవసరం అంటే మనం సేవ చేసుకోవచ్చు, మాకు సేవ కావాలని అడగవచ్చు అనే ఉద్దేశంగా ప్రతి ఒక్క సభ్యులు నన్ను అడుగుతున్నారు. అయ్యా మా కులానికి ఇంత సహకారం కావాలి అంటే చేస్తాం, ఏందో మీరు చెప్తే మా ప్రెసిడెంట్ గారు చూపెడతాం, అది ఓకే అంటే మేము చేపిస్తాం. మేము అందరికీ సహకార సంస్థగా ఉన్నాం. అమ్మవారి దీవెన వల్ల వాసవి సేవా సమితి మాత్రం దినదినము అభివృద్ధి చెందుతూ ప్రజలందరికీ తెలిస్తూ అందరికీ అందరికీ అందుబాటులో ఉంటట్టు తీర్చిదిద్దుతున్నారు. మా అధ్యక్షులైనటువంటి బీరెల్లి చంద్రశేఖర్, ఫౌండర్ ప్రెసిడెంట్ రమేష్ గారు, ఈ మన ఉపేందర్ గారు, వీళ్ళందరూ కూడా మాకు ఆదర్శప్రాయాలుగా నిలుస్తున్నారు. ఈ టైంలో నాలుగు సంస్థలు నిలబడ్డాయి ఇప్పటికీ. ఫస్ట్ ఆర్యవైశ్య సంఘం, తర్వాత వాసవి సేవా సమితి, తర్వాత గుడి వాసవి, ఇప్పుడు ఆల్ ఇండియా ఫౌండరా అదేదో ఉంది అవోపా.
అవోపా.
అవోపా కూడా అవోపా కూడా నేను మెంబర్నే నైన్టీన్ నైన్టీ వన్.
Aryavysya officers and professional.
కాకుంటే ఇంత యాక్టివిటీస్ లేదు, అవోపా మాత్రం ఇంత యాక్టివిటీస్ లేదు. అయినా ఆదర్శంగా కష్టమైన తృప్తి అయినా ఏదైనా ఉండాలంటే ఈ ఇంటికి వచ్చి సత్కారం చేయడం, శుభాభినందనలు తెలిసి ఆశీర్వాదం ఇవ్వడం చాలా గొప్ప విశేషం. ఇది కంటిన్యూ చేయాలని కోరుతూ జై వాసవి మాత.
జై శ్రీరామ్. ఈ వాసవి సేవా సమితి అని మనం పెట్టుకొని నలభై ఎనిమిది నెలల నుంచి నిర్విఘ్నంగా నడిపిస్తున్న మన ఫౌండర్ చైర్మన్ అయినటువంటి రమేష్ అన్న గారు కానీ, మా తమ్ముడైనటువంటి బీరెల్లి చంద్రశేఖర్ అధ్యక్షుడిగా ఉండి, ఉపేందర్ జనరల్ సెక్రటరీగా, రవికుమార్ ట్రెజరర్గా ఉండి ఇటువంటి సేవా కార్యక్రమాలు నడిపిస్తున్నందుకు మా ఫ్యామిలీ తరఫున మా అందరికీ కూడా చాలా సంతోషం ఉంది. మేమందరం కూడా ఇందులో శాశ్వత సభ్యత్వం తీసుకున్న వాళ్ళమే.
మా తమ్ముడు చిన్నవాడైనా కూడా అందరికీ ఆమోదయోగ్యంగా అందరినీ కలిసిమెలిసి తీసుకుపోతూ ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఈ సేవా సమితి తరఫున మంచి పేరు తెచ్చుకుంటున్నాడు. మా ఫ్యామిలీలో అంతకన్నా చిన్నవాడైనా మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు అన్న సంతోషం మా అందరికీ ఉంది. ఇలాగే నిండు నూరేళ్ళు వాడు ఆరోగ్యంగా ఉంటూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఈ సేవా కార్యక్రమాలు అన్నింటినీ కూడా జరిపిస్తాడని ఆశిస్తూ వాడికి శుభాభినందనాలు చెప్తున్నాను.
ఫౌండర్ ప్రెసిడెంట్ అయినటువంటి రమేష్ అన్న గారికి మరియు బీరెల్లి చంద్రశేఖర్ గుప్తా ప్రెసిడెంట్ గారికి మరియు మిగతా మన ఉప్పన్న గారికి, మన రవాణా గారికి ఈ యొక్క ఏదైతే మనం ఈ వాసవి సేవ సేవా సంస్థ తలపెట్టి నలభై ఎనిమిది నెలలు నిర్విరామంగా మనం ముందుకు పోతున్నాం. అందరూ ఇన్స్పైర్ అయ్యి ఏంటిది కార్యక్రమం ఎట్లా చేస్తున్నారు, మీకు ఎట్లా చూస్తుందంటే ఉన్నారు మహానుభావులు, తెలివిగల వారు ఇట్లా వ్యవస్థలు చేస్తూ ఉంటే మాకు ఇంకోటి చే చేయాలని అనిపిస్తుంది. ఇప్పుడు సత్యన్ అన్నట్టుగా వీళ్ళు అడుగుతున్నారు, వాళ్ళు అడుగుతున్నారు, మాకు ఏమైనా సహాయం అంటే ఇది కులమత భయం లేకుండా నడుస్తుంది. అయితే అంత పెద్దగా మనం ఆశించాలంటే మనం అందరం దాదాపుగా చాలా కష్టపడి ఈ ఈ ఫండ్ వసూలు చేస్తేనే తప్ప అటువంటి సాధ్యం కాదు. వాస్తవంగా మనం ఏదో చిన్నగా అయినా కూడా వాళ్ళు కష్టపడి తలపెట్టి పటిష్టంగా చేస్తాను కాబట్టి ఈ విధంగా నడుస్తుంది. నెలకు వెయ్యి రూపాయలు ఇచ్చి అందరూ కూడా ఇటువంటి యొక్క జన్మదినాలు కానీ ఇటువంటి యొక్క పెళ్లి వేడుకలు కానీ వచ్చి వాళ్ళని సత్కరించి వాళ్ళ ఆతిథ్యాన్ని పొంది మనం అందరం కలిసికట్టుగా ఉన్నాం. అన్ ఒక స్నేహభావకంగా, ఒక ఇందులో ఒక చుట్టరికంగా, ఇందులో అన్ని ఏ రీత్యా కానీ కలుసుకుపోయి మనందరం.
మనము వారు ఎన్ని వసంతాలు అవుతాయి అన్ని వసంతాలకు, ఎన్ని మ్యారేజ్ డే అయితే అన్ని మ్యారేజ్ డే సంవత్సరాలకు చప్పట్లతో వారిని ఆనందపరుస్తాం. కాబట్టి అదేవిధంగా ఈరోజు మన బీరెల్లి చందు గారిని కూడా యాభై ఐదు చప్పట్లతో మనము ఆనందపరచాలని చెప్పని కోరుతున్నాను. Three two one.